మ్యాటర్ చెప్పు, సిగ్గు లేకుండా
సో గైస్
సో ఈరోజు మ్యాట్
ఉతికించుకున్నావు. తన్ని తన్ని పెట్టినాడు
Sai గాడు సరే దేనికంటే దవడలకి
అట్లా Sai గారు నన్ను తుక్కు తుక్కు కొట్టిండు.
అట్లా
ఎట్లా అంటే కుక్కను కొట్టినట్టు కొట్టిండు.
అందుకే ముక్కు ఇంత ముక్కు మీద గుద్దుడు కాబట్టి ముక్కు ఇంత వాసిందిరా.
అంత ఉంది. ఎంత నాకంటే పెద్దది ముక్కు ఇట్టు ఇట్టుంది.
అయితే నేను ఇప్పుడు నన్ను Sai గారు కొట్టిండు కాబట్టి నేను మా అన్నయ్య బంగారం బుజ్జికన్న దగ్గరికి వెళ్తున్నాను అనమాట. అది ఎవరు కాదు, RiSHI అన్న.
అయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిత్తాను హాయి.
అది అట్లా ఏడు మనం కెమెరా సేఫ్ అండ్ సెక్యూర్ గా పెట్టేసి చెప్పకుండా వేస్తేనే వాడు వస్తాడు.
పెట్టేసి యాక్చువల్లీ ఇది మనం ఇప్పుడు ప్రాంక్ చేస్తున్నామని చెప్పి Sai గారు కూడా తెలుసు.
లేకపోతే తెలుసు కింద ఉన్నాడు వాడు, డౌట్ వస్తే పైకి వస్తే RiSHI
వాడు వాడు రియల్గా నన్ను ఏం కొట్టాడు, నన్ను కొడితే మనం కొట్టి కొట్టి చంపేస్తాను అది వాడికి తెలుసు.
అంత సీన్ కొడతాడు కొడతాడు మొన్నే కొడితే అంటే ఏడుస్తుంది.
కొడతాడు. మొన్ననే కొట్టిండు అని ఏడ్చింది, సిగ్గు లేకుండా ఏడ్చింది.
నా వీడియో నా వీడియో కొట్టినప్పుడు కూడా ఏడుస్తాడు.
సడన్ నాకు సన్న దగ్గర నచ్చేది ఏంటి తెలుసా, Sai గాడు ఎంత కొట్టినా మళ్ళీ పోయి సిగ్గు లేకుండా మాట్లాడుతుంది. పుట్టు దగ్గర సరే సిగ్గు లేకుండా సిగ్గు పడకూడదు అంటది.
ఎందుకంటే నా మొగుడు భయ, నన్ను కొట్టకపోతే ఎవరు కొడతాడు?
అంటే మధ్యలో మనం పొట్ట కుడుస్తాం, అది గుర్తు పెట్టుకోవాలి. అందుకే వాళ్ళ జోలికి పోద్దు.
I love you Sai అని అనుకోకు.
మా తమ్ముడికి కొత్త పిల్లని చూస్తున్నాం.
Sai నిజంగా నేను నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను. I love you so much.
నువ్వు వేరే అమ్మాయితో ఉన్నా ఇది మంచిగా ఉంటుంది.
Sai ఆ కొత్త ఒక అమ్మాయి వచ్చింది కదా, అమ్మాయి త్వరగా నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
Dialogue మొత్తం చెప్పనియండి నన్ను.
ఓకే చెప్పు, కొంచెం పైకి అంటావా, నీ మొహం చూడలేకపోతే రా ఇట్లా.
ఇప్పుడు చెప్తా. Okay Sai, I love you.
Okay,
నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను. నన్ను లైఫ్ లాంగ్ నేను నీతోటి ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను పెళ్లి చేసుకో ప్లీజ్.
Sai ఇదే మాట, Sai ఇదే మాట చాలా మంది అమ్మాయిలకి చెప్పినాడు,
I love you.
చాలా మంది అమ్మాయిలకి చెప్పండి Sai గారు, కానీ నువ్వు ఒక్కదాని Sai
నిజంగా చెప్పినాడు.
Okay చెప్పండి పర్లేదు.
గారు
ఇప్పుడు ఎట్లా రిషాలో Sai గారు కొడతాడు, దుబ్బు దుబ్బు కొడతాడు, అది నాకు చాలు మస్తు. నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు?
అలా కొట్టమని చెప్తానా? దా ఇంకా దా కెమెరా ఆడ దాచిపెట్టు, ఆడ పెట్టు. మొన్న నాకు చేసినారు కానీ పెట్టు.
ఎవరో పెద్ద మనిషి చేసినట్టు చేస్తాను.
అది ఏడుస్తుంది ఫుల్, పొట్టు పొట్టు కొట్టాడంట Sai.
అట్లా ఏం చెప్పకు, వచ్చి తీసుకురా ఎందుకో ఎడుతుంది అని చెప్పు.
కొడితే అదేందో ఏడుస్తుంది, ముక్కంత వాసిందని చెప్పు.
వారణ మొహం మడ్డలా ఉంటా అని చెప్పి అదే అన్నాడు. సన అంటే ప్రాణం, సన కోసం నేను గుండెకాయ గుండెకాయ గుండెకాయ.
నన్ను కొట్టినావు,
నువ్వు చెంపలకి ఎందుకు ఎర్రగైందంటే ఏం చెప్తావు?
కొట్టిందన్న.
అమ్మో నట సామ్రాటి ఎక్కడ వేసుకున్నారా?
జూనియర్ ఆర్టిస్ట్ వెళ్ళి ఏడ్చుకున్నాను.
అదేందో ఏడుస్తుంది
ఎవరు?
Sana.
ఏయ్ ఏయ్ పిచ్చా నీకేమన్నా?
ఏ ఆడసాకే
నీకు పిచ్చి.
ఏయ్ ఏయ్
నన్ను కొట్టిండు సుల్లిగాడు.
ఎవడు కొట్టిండు?
Sai కొట్టిండంట.
ఎందుకు కొట్టిండు?
నేను ఊకే డబ్బులు అడుగుతున్నాడు, కొడుతుండు, ఏదన్నా కొడుతున్నాడు. దెంగే నుంచి అవసరం లేదు నాకు అని అంటుండు. నేను వెళ్ళిపోతాను, నేను లాస్ట్ నీకు చెప్పి వెళ్ళిపోతా, శ్రీ అన్నతో కూడా మాట్లాడి వెళ్ళిపోతా.
ఫస్ట్ ఏమైంది నాకు అది చెప్పు, క్లారిటీ చెప్పు.
ఇగో ఏం కాలేదన్న, మార్నింగ్ షూట్స్ ఉన్నాయి రా అని చెప్పిన.
ఇలా చెయ్యి ఇటు తిప్పి కొట్టాడంట.
సరే వస్తా పో వస్తా పో అన్నాడు. రా మౌనిక కన్నా తిడుతుంది లేదంటే అంటే అవసరం లేదు దెంగై నువ్వు నాకెందుకు, నువ్వు నేను వేరే తెచ్చుకుంటా, నువ్వు ఒక వేస్ట్ దానివి చిల్లర దానివి అని అంటుండు.
మరో అసలు అసలు ఫస్ట్
అన్ని నిజాలు ఒప్పుకుంటుండే. ఎందుకు
ఏడ్సొద్దు Sana,
ఫస్ట్ ఏం జరిగింది అది చెప్పు నాకు.
ఇగో అన్న లేచిన షూట్కి రా అని చెప్పిన, నేను రాను నువ్వు అని చెప్పిండు. రాకన్నా పోయాం, షూట్లు కొట్టుకొని వచ్చిన తర్వాత పడుకోవాలన్నా, అవసరం లేదు నువ్వు దెంగై నువ్వు వచ్చినప్పుడు నాకు క్షణం వచ్చింది అది వచ్చింది అని చెప్పి కొట్టిండు. చూడు ఎట్లా కొట్టిండు.
నాకేం కనబడతలేదే.
నీకు కనిపించాలా RiSHI?
ఏడుస్తుంది అర్థం కదా.
నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు పెద్ద మనిషివి అన్నవి అని చెప్తే చెప్పింది కదా, చెవులు ఎడబెట్టుకున్నావు బ్రో.
ఫస్ట్ ఏం జరిగింది వీళ్ళ మధ్య నాకు తెలియాలిగా. ఊరికనే వాడు వాడు పిలువు మరి.
వాడు కింద ఉన్నాడు, ఇంకా రాలే.
అవసరం లేదు, ఎవ్వరు సపోర్ట్ చేయరు నాకు తెలుసు, నాకు తెలుసు అన్న, నువ్వు కూడా అంతే, వాడికి సపోర్ట్ చేస్తావు.
ఏ పిచ్చా మెంటల్ దానా నీకు? సరే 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 ఆగు బంగారం,
నేనే వెళ్ళిపోతాను
వదిలి నేను ఎక్కడికి వెళ్తాను రా?
నువ్వు వెళ్ళిపోతావు.
ఆగు ఆగు. సరే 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 చెప్పు చెప్పు.
చూడు, నువ్వు నేను వెళ్ళిపోతా, నేను ఆడుతున్నా నీకు
పిలు పిలు పిలు. సరే అని పిలిపి పిలిపి అని పైకి రమ్మ కింద.
Sai పైకి రా Sai,
ఉంటాను, నేను పోతా, నాకు టార్చర్ వద్దు.
దా ఇట్రా.
ఆడి దగ్గర ఉంటే నన్ను కొట్టి కొట్టి చంపేస్తాడు, నాకు అర్థమైంది.
ఏ ఎందుకు కొడతాడే
ఆడు ఊగనే కొడుతుండు, మొన్న కూడా కొట్టిండు, నిన్న కూడా కొట్టిండు, ఈరోజు
నా ముందే కొట్టినాడు,
వాడి ముందే కట్టిండు, ఎద్దులా
తాగొస్తాడేమనంటే
నా ముందే కొట్టినాడు.
ఉన్నాడు పాప. పాప ఎంత ఫీల్ అయ్యాడు
మరి? నాకెందుకు చెప్పలే ఎన్ని రోజులు?
నేను చెప్పలేదు చెప్దామని చెప్పి, చిన్న చిన్న వాటికి ఎందుకు చెప్పడం, మిమ్మల్ని ఎందుకు సఫర్ చేయాలని చెప్పి ఇప్పుడు పెద్ద టాపిక్ వచ్చిందని చెప్పిన.
ఇప్పుడు నిజం చెప్పు, మీరు ఏమన్నా నా మీద ప్రాంక్ చేస్తారా సీరియస్ అది?
అన్న కొట్టన్నా
ఇప్పుడు. అన్ని కొడతాడు Sai గారిని, నాకు సంబంధం.
ఇది పక్క అందుకే అడుగుతున్నా, ప్రాంక్ అంటే చెప్పవు.
కొట్టన్నా, ప్రాంక్ అస్సలు కాదు.
బెల్టీ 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 బ్రో తీసి మరి పెట్టుకో, అలాంటి అలవాట్లు
వేసుకో
ఊకే కొడుతుండే ఏమనంటే తాగుతున్నాడు, ఎందుకు తాగుతున్నాడు నీకు ఎందుకే అని అంటుండు నన్నే.
లేవు.
పిలిపి రమ్మా.
చెప్పిన వస్తున్నాడు.
అమ్మా జీవితం మొత్తం మొట్ట ఊడ్చిపోతుంది ఏడుకొచ్చి వీడి దగ్గరకు వచ్చిన తర్వాత.
ఏడ్సద్దే నీ అమ్మ, ప్రతిదీ ఏడ్చుకుంటా
ఏయ్ ఫస్ట్ ఏడవకు నువ్వు, ఫస్ట్ వాడిని కూడా అడగాలి కదా ఏం జరిగిందో.
అన్న నేను వెళ్ళిపోతాను, నాకు వద్దన్న రిలేషన్ వద్దు నాకు అడితోటి.
ఇప్పుడు చెప్పిండని సడన్ కొడితే
చంపేస్తాను అంత సీన్ అంత సీన్ లేదా నైట్ గీట్ అంతా.
కొడతాడు, ఇప్పుడు కొట్టకపోయినా నైట్ అయినా కొడతాడు.
రమ్మనన్ను.
మొన్న మౌనికకు ఒక చిన్న మ్యాటర్ చెప్తాను, నువ్వు ఎందుకే మౌనికకి చెప్తాను కొట్టలేడు అవి. ఆ రోజు కూడా నేను రాలేను, అప్పటికప్పుడు ర్యాపిడ్ బుక్ చేసుకొని మీరు అందరూ ఏదో బిజినెస్ మాట్లాడడానికి పోయి RiSHI అన్న వాళ్ళు. నువ్వు నేను ఉండనన్నా,
నైట్ వచ్చింది, నైట్
సరే రమ్మనన్ను అయితే ఫస్ట్. ఏందిరా నీ బాధ?
ఊకే కొడతాడు, ఏమనుకుంటాడో ఏమోనన్నా.
ఏమైంది?
చాలా
ఏమైంది?
సరే ఇక్కడ కూర్చో. ఏమైంది ఏమైంది చెప్పు చెప్పు ఇప్పుడు ఏమైంది చెప్పు.
ఏమైంది? ఏమైంది?
కొట్ట కొట్టలేవా నువ్వు నన్ను?
కొట్టినా.
చూడు
ఎందుకు?
ఎందుకు కొట్టినావురా?
మాట్లాడమను, మొత్తం మాట్లాడమను.
ఆ మొత్తం చెప్పు.
ఎందుకు కొట్టిండు అడుగు చెప్తాడు. షూట్స్కి రమ్మంటే కొడతావా? అవసరం లేదు, నువ్వు శని పుగ్దాని నాకు వద్దు అని అని అంటుండు.
ఏ
ఆమె చేసినా చెప్పదా?
నేనేం చేసినా చెప్పావా?
అయితే
నేను ఆల్రెడీ అన్ని చెప్పినా.
అయితే అయితే
అసలు ఏం చేసింది చెప్పురా.
చెప్పు ఏం చేసినా చెప్పు. నేను
నవ్వుతా ఏంట్రా నాలుగు మొహం కూడా చెప్పు.
నవ్వకుంటే కాదు, నాకు అర్థం ఒకటి అర్థమైతలేదు. మొట్ట ఎరుపుకున్నా ఇప్పుడు ఈమె చేసి
నువ్వు వాడిని ఏమని అన్నావా?
నేను ఏమన్నా అన్న నిజంగా
వచ్చింది, ఈమె చెప్తుంది అన్ని.
ఏ ఆ పిల్ల నిన్నేమని అన్నదా?
నేను చేసినా చెప్తుంది, ఆమె చేసింది చెప్పదా?
నేను నేను అన్ని చెప్పినా షూట్స్కి రమ్మంటే రాలేడక్క అని చెప్పి.
షూట్స్కి రమ్మంటే నువ్వెందుకు గుద్ద బల్బు చూపిస్తున్నావు బ్రో?
ఏం గుద్దబలు చూపించినాక
నువ్వు నా ముందే మొన్న టీ షర్ట్ మార్చుకోవాలంటే నేను ఇదే టీ షర్ట్లో వీడియో కొడతాను. మరి దాని దగ్గర ఎంత చూపిస్తా?
మంచిగా ఉంది, మంచిగా ఉండదు అక్క అంటే ఎరుపులా ఉండాలా?
ఎన్ని ఒకటే టీ షర్ట్ ఎన్ని వీడియోలు కొడతారా?
కాదు, నిన్నెందుకు కొట్టిండు?
ఇప్పుడు ఆడిప్పుడు మీకు చెప్పినందుకైనా మళ్ళీ నైట్ కొడతాడు నాకు తెలుసా
నిన్నెందుకు కొట్టిండు?
కొడతా బరాబర్, అన్న ముంగటనే కొడతా.
అన్న. చూడు చూడు
ఎందుకు కొడతావురా?
ఆగన్నా నేనేమైంది
నాకు తెలుసు నన్ను కొడతాడు,
ఎందుకు కొడతావురా?
నాకు తెలుసు నన్ను కొడతాడు
కాదన్నా, నాకు ఒకటి అర్థం, నా మొట్ట
ఒక్క నిమిషం.
కొడతాడు.
నాకు ఒకటి అర్థమైతలేదు. ఆమె చేసిన తప్పులు చెప్తానే నేను చేసిన
ఏ చెప్పు, తప్పు చెప్పు.
నేను ఏం చేసినా చెప్పు మరి అన్నకి.
తప్పులు. నా మొట్ట ఊక చిరాకు తెంపిస్తా, అనుమానాలు పడుతుంది. నా మొట్ట బయటకు పోతుంటే లంచనా ఇంట్లో కూర్చొని గాజులు వేసుకున్నానా?
నేను నేను అప్పుడు పడేదాన్ని, ఇప్పుడు గమ్మున ఉంటున్నా కదా నా దాంట్లో. నేను చూసినావు టాపిక్ చేంజ్ చేస్తాడు, ఏమనంటే అబద్ధం చెప్తాడు. నేను ఇతను వెళ్ళేటప్పుడు నువ్వు లైన్లు ఉన్నావా లేవా? ఉన్నావు కదా, చూసినావా ఇట్లా మాట్లాడతాడు.
ఏంద్రా సుల్లిగా నాటకాలు తింటున్నా?
అయినా నేను వెళ్ళిపోతాను, నేను నాకు వీడియోలో వద్దు ఏమొద్దు
అక్క నాటకాలే. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో
ఏ వీళ్ళు
వెళ్ళిపోతాను
వెళ్ళిపో.
పోతా. నువ్వు నువ్వేంద్రా నాకు చెప్పేది?
అమ్మా తల్లి, మీరు ఎన్నిసార్లు కొట్టుకున్నా మళ్ళీ
చెవుల మీదకి వెళ్ళి నువ్వు చెప్తే నా మొట్ట మొగలు ఒప్పుకుంటుందా ఆడవాళ్ళు ఒప్పుకుంటుందా?
చెయ్యి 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 చెప్తావేంద్రా?
నేను మా అమ్మ వెళ్ళిపోతా.
ఏ Sai మజాకులాడ, Sai మజాకులాడ.
నాకుంటే అయ్యా నాకుందా అయ్యో
నాకు తెలుసు ఎవరు సపోర్ట్ రారని, వాడికి అందరు ఉంటారని నాకు తెలుసు. నాకు అవసరం లేదు,
ఏంట్రా ఎందుకు ఏడిపిస్తున్నావు పిల్లలు నువ్వు?
నేను వెళ్ళిపోతా మా ఇంటికి.
నువ్వులే, నీకేం కాదు చెప్పు.
నాకేమొద్దు, నాకు నాకు అడొద్దు నాకు.
అద్దా అమ్మయ్యా
చూడు
ఏ ఆగు.
అద్దంటా నా ఏందన్నా ఊకే నా మొట్ట అది బతిలాడుకోవాలా?
చూసినా నిన్ను కూడా నూకుతున్నాడు ఆడు. అంత పెద్దోడు అయిపోయిండు ఆడేమన్నా.
ఎక్కిస్తుంది, మస్తు ఎక్కిస్తుంది, నాకు అర్థమైంది.
ఏ మళ్ళా పిల్ల మీద చేయబడ్డది అనుకో, ఎందుకు కొడతావురా?
బరాబర్ కొడతాను ఇంటికి మళ్ళా. ఆడ ఆడ ఆడైనా మాట అన్నా అన్నా ఆడన్నా చెప్తా.
ఎందుకు కొడతావు?
కొట్టన్నా నీ కొట్టు సుల్లి చూడు అన్న, చూడన్నా.
కాదు
సుల్లిగాడే సుల్లిగాడు సుల్లిగాడేంది మరి?
చెయ్యి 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 చెయ్యి.
సుల్లిగాడు ఎందుకు అంటుంది? సుల్లిగాడు ఎందుకు అంటుంది? గలీజ్ మాటలు మాట్లాడకనగా మాట్లాడుతుంది.
నువ్వు ఎందుకు గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు?
మరి తిట్టాడు నీ అమ్మని ఇంకా అది అంటాడు నన్ను, ఇంకా తిట్టాడు ఇంకోసారి.
అయితే నువ్వు తిడతావా?
నాకు వద్దాడు, నాకు అయినా నేను వెళ్ళిపోతా. నేను
ఏయ్ ఆ పిల్ల మీద చేయకుండా మంచిగా ఉంటున్నావు.
అన్న ఇగో నన్ను గెలిపితే కొడతానా, ఫిక్స్ అయిపో.
మళ్ళా కొడతా అంటుండ్రు.
కొడతా.
చెయ్యి, నాకు చెప్పు, నాకు చెప్పు, అది గెలిస్తే నాకు చెప్పు.
సరే నా నా కొట్టాలా నా ముంగటనే చెంపలు చెంపలు ఉబ్బా.
నేనే కొడతా. సరే, నువ్వు దాన్ని గలీజ్ మాటలు మాట్లాడినా దాని ఒక్క మాట అన్నా అది మాట్లాడదు, అది మాట్లాడదురా.
ఆమె మాట్లాడితే నేను మాట్లాడతా, మాట్లాడితే నేను మాట్లాడతా. సరే నీ
మాట్లాడమని చెప్పు.
మాట్లాడను అసలు, నాకు అది అవసరమే లేదు.
ఫోన్లో twenty four by seven recording on పెట్టుకో.
అయినా మీరు ఆడికే సపోర్ట్ చేస్తారు, అవసరం లేదు.
ఏ మార్కే సపోర్ట్ చేస్తారు? నీ నీ ముందే కదా కొట్టినా.
అయినా నీ ముంగట ఎంత పెద్దగా అంటారు చూడు, కొడతా నీ ముంగటనే అని చెప్పి.
కొట్టనంటుండగా ఇప్పుడు
నాడు ఇప్పుడు అట్లనే అంటాడు, నీకు తెలియదు, ఆడు నైట్ మళ్ళీ కొడతాడు.
కొట్టవు కదా. ఏంట్రా నవ్వుతున్నాయిందిరా?
కొట్టరా నీకు చెప్తా కాదన్నా. ఆమె ఆమె యాక్టింగ్ చూస్తే నాకు నా మొడ్డలది నాది మైండ్ పనిచేస్తలేదు.
నువ్వెందుకు నవ్వుతున్నావే?
ఆడ ఎట్లుంటుంది తెలుసా,
చెప్పేద్దాం.
మొత్తం రాజ్యమే నాది రూమ్లా.
నేను ఎప్పుడు చేసినా చెప్పా నాకు?
ఆడ పులి ఈడ పిల్లి.
ఏంద్రా ఏం మాట్లాడుతారా మీరు అసలు అంతా?
నా మొడ్డల పంచాయతీలన్నీ.
కూర్చో, సారీ చెప్పు దానికి,
చూడు, నీ
నేను ఎందుకు చెప్తాను
సారీ చెప్పు,
ముంగట నీ ముంగట మొట్టల పంచాయతీ అని పోతున్నాడు, నీ ముంగట్నే.
అన్న, చెప్పాలి అన్ని చెప్పాలా అన్న?
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు దానికి.
ఆగన్నా నేను చెప్పేది నువ్వు. నేను ఎందుకు చెప్పాలన్నా?
అది కూడా చెప్తుంది చెప్పు.
ఇప్పుడు నన్ను కొట్టిండు కాబట్టి నేను కొడతా. ఇప్పుడు నన్ను కొట్టిండు, నా చేయి ఇడిసిండు,
కొట్టు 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 కొట్టు.
ప్రేమను దూరంగాను, నా ప్రేమను నేరంగాను, సఖియా ఫీల్ my love.
ఇస్తుంది గైస్.
ఇగో మళ్ళీ కొడుతుండు.
నేను యాక్టింగ్ అక్క చూడక్క, నేను ఇట్లా ఇట్లా వచ్చిన అంతే ఎట్లా కుడుతుంది నేను. అక్క నువ్వు చెప్పక్క అక్క.
మరి నువ్వు వెనక కొడుతున్నా అని చెప్తుంది కదరా.
అక్క ఆమె ఎట్లా గిచ్చుతుందో తెలుసా, పొక్కలు పొక్కలు పడతాయి, బొక్కలు కనబడతాయి గిచ్చితే.
అయినా నేను వీడిని నమ్ముకొని వస్తే నన్ను కొడతాడా?
అది తప్పు చేసినా ఏం చేసినా మనం సర్ది చెప్పుకోవాలి.
అబ్బా అమ్మా
మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు అర్థమైందా? ఇంకోసారి చేయి లేపినామని తెలిసింది అనుకో, వార్తలు వెళ్తాయి.
మొట్ట ఉడిపేస్తుంది ఇద్దరు కలిసి.
ఏం ప్రాంకులే
కేసులు పెడతా ఉంటది, పోలీస్ కేసు పెడతా ఉంటది.
నిన్నే కొట్టావు పెడతావు కేసు. ఏం మాటలేదు?
నన్ను కొడతాడని చెప్పండి ప్రాంక్ అని.
లే లే పైకి లే.
అన్నా.
ఆడపిల్ల నోట్లో కేసులని కానీ
ఆవు వాడేమన్నాడు, టీవీ నాకు వినిపిస్తాను, నువ్వు నన్ను వదిలేస్తా అన్నాడు.
ఇగో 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 టీవీ నైన్ పిలిపిస్తాను చచ్చిపోని, టీవీ ఫైవ్ పిలిపిస్తాను
అన్నాడు.
ఎవరు పిలిపి ఎవరు పిలిపిస్తున్నారు?
చచ్చిపోని. ఈమె
మీరు మంచిగా ఉండాలిగా, మంచిగా ఉండాలిగా. ఇవన్నీ మాటలు ఎందుకు వస్తాయి నోట్లో?
ఇగో నేను మొన్న ఏమన్నా తెలుసా, ఆడొచ్చి నేను నువ్వు నన్ను వదిలేసానుకో నీ జా నీ గొంతు కోసేస్తా అని అన్నాడు.
మరి వదలకు.
నేను నేను వదులుతాను అన్నాను. ఆయన ఆయన మాట్లాడుకొని వచ్చి నాకు అంటాడు.
ఎందుకంటే ప్రేమ ఎక్కువైనప్పుడు భయం అవుతుంది మనిషికి.
లేదు
మనల్ని ఇష్ట అంతగా ఇష్టపడుతున్నాం కదా, ఆ మనిషి ఏడన్నా వెళ్ళిపోతామో.
సరే
నువ్వుంటే ప్రతి అడుగు అందం, నువ్వుంటే ప్రతి క్షణము స్వర్గం, నువ్వుంటే ఇక.
కెమెరా ఉంది, హాయ్ చెప్పు. మస్తు కొట్టిండు, మంచిగా సిల్లిగా.
అమ్మ మీరు ఏదో పంచాయతీ పెడతారు అనుకుని నువ్వేంద్రా ఇట్లా నేను నిల్చున్నావు అంటే నేనేం అనుకున్నప్పుడే.
నీకు మంచిగా
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Boys.
comment and subscribe to తెలియదు.